చెప్పండి.
చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా ఇక్కడ వేరు వేరు షాపుల్లో పనిచేస్తున్న కార్మికులకు, అదేవిధంగా మా electronic and print media press మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి రెండు ముఖ్య కారణాలు ఉన్నాయి. ఫస్ట్ ముఖ్య కారణం ఏంటంటే, మోస్ట్ అన్ఆర్గనైజ్ సెక్టర్ అంటే అసంఘటిత సెక్టర్ గ్రూప్ ఎవరు అని నాకు అర్థమైందంటే, గత 2 సంవత్సరాల్లో ఇక్కడ కోరుట్లలో కానీ మెట్పల్లిలో కానీ ప్రతి షాప్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు చాలామంది దూరం నుంచి ట్రావెల్ చేయడం కానీ, బేసిక్ శాలరీతో కానీ, ఇక్కడే కాకుండా అనే విషయం అర్థమైందంటే చాలా పట్టణాల్లో కానీ చాలా గ్రామాల్లో కానీ వీళ్ళకు ఒక గ్రూప్ అంటూ లేదు నిజానికి. ఎవరైతే ఆ షాపుల్లో కానీ, కిరాణా షాప్ కానీ, బట్టల షాప్ కానీ, ఐస్ క్రీమ్ షాప్ కానీ, మన మొబైల్ షాప్ కానీ, ఏ షాప్ తీసుకున్నా అందులో పనిచేసే వాళ్ళకి వాళ్ళు ఆర్గనైజ్ సెక్టర్లో లేరు. వాళ్ళందరూ అన్ఆర్గనైజ్ సెక్టర్, అసంఘటిత గ్రూప్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా. సో ఫస్ట్ రాష్ట్రంలోనే ఎవరు చేయని పని, రాష్ట్రంలో కాదు దేశంలో ఎవరు చేయని పని, వీళ్ళందరికీ కూడా నా వైపు నుండి పర్సనల్గా ఎవరైతే అందరు షాపులలో పనిచేస్తూ ఉన్నారో కార్మికులు, ఓనర్లు కాదు కార్మికులకు, వాళ్ళందరినీ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ చేపిస్తూ ఉన్నారు. అందరికీ కూడా ఏ షాప్లో ఎట్లాంటి పని చేసినా కూడా వాళ్ళందరినీ కూడా ఫస్ట్ గ్రూప్ ఇన్సూరెన్స్ చేపిస్తూ ఉన్నాం నా వైపు నుండి. ఒకటి ఫస్ట్ వాళ్ళందరికీ ప్రాణరక్షణ కోసం, రెండోది వాళ్ళందరినీ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక ఆర్గనైజ్ సెక్టర్లో తీసుకొస్తే రేపు పొద్దున ఈ గ్రూప్కి మనం ఏం చేయగలుగుతామని చెప్పి. ఇప్పుడు ఉదాహరణకి రైతులు ఉన్నారు. ఇప్పుడు ఆ రైతులందరూ నిజంగా చెప్పాలంటే ఆర్గనైజ్ సెక్టర్ కింద వచ్చింది. ఎందుకంటే రైతు చేసేవానికి ఇప్పుడు డైరెక్ట్గా రైతు బంధు వస్తుంది, కరెంటు ఫ్రీగా వస్తుంది. అదేవిధంగా మనము వ్యవసాయం తీసుకుపోయి వాళ్ళు కొన్న దిగుబడిని వాళ్ళ దగ్గర కొంటా ఉన్నాము, రైతు బీమా అని పెట్టినాము. అర్థమైంది కదా? సో ఇండైరెక్ట్గా వాళ్ళందరూ ఒక ఆర్గనైజ్ సెక్టర్కి వచ్చింది. మోస్ట్ అన్ఆర్గనైజ్డ్ ఈ కార్మికులు వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ లేవు యాక్చువల్ నిజంగా చెప్పడానికి. సో ఫస్ట్ ఏం చేస్తున్నామంటే ఇమ్మీడియట్గా నా వైపు నుండి వాళ్ళందరినీ కూడా ఇన్సూరెన్స్ చేయించేస్తున్నాం, గ్రూప్ ఇన్సూరెన్స్ చేపిస్తాను అందరు. దాంతో ఏమవుతుందంటే వీళ్ళందరూ ఒక గ్రూప్ కింద వస్తారు. ఇప్పటికి కూడా మేము అందరం వీళ్ళకి ఒక గ్రూప్ లేదని చెప్పే విషయం అర్థమైంది. ఇప్పుడు మేము ఫస్ట్ ఇన్సూరెన్స్ చేద్దాము, మరి వీళ్ళందరి పేర్లు ఉన్నాయంటే ఎవరి దగ్గర పేర్లు లేవు, ఎవరెవరు పనిచేస్తున్నారో ఎవరి దగ్గర కూడా ఒక గ్రూప్ కింద పేర్లు లేవు. ఇప్పుడు మనం ఏం చూసినా ఒక సంఘం ఒక గ్రూప్ ఉంటుంది, అన్నిటికీ వర్తక సంఘం ఉంది. ఎవరి పేరు ఉంది దాంట్లో? వర్తక సంఘంలో ఎవరి పేరు ఉన్నాయి? కేవలం ఓనర్ పేరు ఉంది. మెడికల్ షాప్ సంఘం అని ఉంది, ఎవరి పేరుంది? ఓనర్ పేరు ఉంది. మొబైల్ షాప్ సంఘం అని ఉంది, ఎవరి పేరుంది? ఓనర్ పేరు ఉంది. వాళ్ళందరూ ఓనర్లు, వాళ్ళ రక్షణ వాళ్ళు చేసుకోగలుగుతారు, అవునా? మరి వాళ్ళ కింద ఒక ఓనర్ కింద దగ్గర దగ్గర 10 మంది 15 మంది పనిచేస్తున్నారు. వాళ్ళ రక్షణ ఎవరు చేయాలి?
లేబర్ చట్టాలు కూడా పనిచేసే విధంగా ప్రయత్నం.
ఎగ్జాక్ట్లీ వాళ్ళకి అది. అందుకొరకే ఫస్ట్ వాళ్ళని ఒక గ్రూప్ తయారు చేస్తేనే నువ్వు ఏమైనా చేయగలుగుతావు. ఇప్పుడు దీనికి ఉన్న బలం దీనికి ఉండదు బలం, మీకు అర్థమైందా? సో ఐడియానే అది. ఇప్పుడు నేను ఫస్ట్ రియలైజ్ ఏంటంటే ఏ షాపు పోయినా ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే అక్కడి నుంచి వస్తున్నారు, ఇక్కడ నుంచి వస్తున్నారు. పాపం పొద్దున వస్తారు, పొద్దున 7:30 8 గంటల బండ్ల మీద వస్తారు. చాలా మంది బయటికి వెళ్ళి వస్తుంటారు, సాయంత్రం 8-9 గంటల బయటకు పోతుంటారు. వాళ్ళ పాపం ఇన్ని రిస్కులు ఉన్నాయి వాళ్ళకి. మనందరినీ ఫస్ట్ వాళ్ళని తీసుకురావాలంటే వాళ్ళందరినీ సంఘటితం చేయాలి, వాళ్ళందరినీ ఒక గ్రూప్లో తీసుకురావాలి. ఫస్ట్ దానికి ఇప్పుడు ఫస్ట్ ఇమీడియట్గా వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ చేపిస్తాం. బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ చేపిద్దాం ఇమీడియట్ అంటే వాళ్ళ పేర్లు లేవు ఎవరికి, వాళ్ళ లిస్ట్ లేదు ఎవరి దగ్గర కూడా. ఉందా ఎవరైనా మొత్తం కోరుట్లలో పనిచేసే వాళ్ళ లిస్ట్ ఉందా మీ దగ్గర? ఎవరు లేదు. మాక్సిమం ఉంటే లిస్ట్ ఎవరిది ఉంటుంది? మీ షాపు వాళ్ళది ఉంటుంది లిస్ట్. చెప్తున్నారా? ఎక్కడ చూసినా వర్తక సంఘం అంటే వాటి ఓనర్లు ఉన్నారు, మెడికల్ షాప్ ఓనర్లు అంటే మెడికల్ షాప్ ఓనర్లు ఉన్నారు. ఒక బట్టల షాప్ లో పనిచేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దగ్గర దగ్గర 20 మంది 30 మంది. వాళ్ళ పేరు లేదు, వాళ్ళకి అడ్రస్ లేదు ఇప్పటికీ, కదా? అందుకొరకే ఫస్ట్ మీ అందరి కలెక్ట్ చేసి ఒక గ్రూప్ తయారు చేద్దాం. గ్రూప్ తయారు చేయగా మీ అందరు కూడా ఫస్ట్ నా వైపు నుండి ఇమీడియట్ గా మీ అందరికి కూడా నేను యాక్సిడెంటల్ లైఫ్ ఇన్సూరెన్స్ చేయించేస్తాను ఇమీడియట్ గా మీ అందరికీ. నా ఆశ ఏంటంటే ఫస్ట్ మనం అందరం సంఘటితం అవుతాం, ఇన్సూరెన్స్ అయిపోతుంది. భవిష్యత్తులో మనం ఏం చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి ఈ గ్రూప్ వాళ్ళకి? ఇప్పుడు ఉదాహరణకి ఒక 10 మంది మీరు అందరు ఫ్రెండ్స్ ఒక షాప్లో పనిచేస్తూ ఉన్నారు. మీ ఓనర్లు ఇప్పుడు నన్ను తిట్టుకుంటారు, కానీ రేపు పొద్దున 10 మందికి కలిపి ఒక లోన్ ఇప్పించి మీకు షాప్ అయితే పెట్టకూడదు.
మీకు అర్థమైందా? సో దానికి ఫస్ట్ ఏం కావాలి? మనం అందరం ఒకటి కావాలి. ఫస్ట్ ఒక గ్రూప్ ఫామ్ చేసుకోవాలి కదా, లేకపోతే పుట్టకొకడు పుట్టకొకడు అవుతాడు అప్పుడు. సో ఫస్ట్ అందుకొరకే మనం అందరం గ్రూప్ ఫామ్ చేసుకోనికే ఇవాళ ఫస్ట్ ఇన్సూరెన్స్ చేపిస్తా ఉన్నాము. ఇన్సూరెన్స్ చేపించగానే ఏమైందంటే మీరు అందరు కూడా ఒక అంబ్రెల్లా కిందకి వస్తారు, ఒక గొడుగు కిందకి వస్తారు. ఫస్ట్ మీరు ఇక్కడ నుంచి మనం ముందరికి ఎట్లా వెళ్ళాలో చూసుకుందాం. సో ఫస్ట్ అదొకటి. రెండో విషయము, మనం మీ అందరికీ మెడికల్లో చెప్పిన ఆల్రెడీ ఆటో కార్మికులు కూడా లైఫ్ ఇన్సూరెన్స్ చేపిస్తా ఉన్నాము. ఆటో కార్మికులు కూడా అయిపోయింది. రెండోది ఇది కూడా అయిపోయింది ఈ విషయం అయిపోయింది. మూడోది, ఇప్పుడు వస్తున్న మున్సిపల్ ఎలక్షన్ల గురించి కూడా మీకు ఒక విషయం చెప్తాను. కోరుట్లలో కోరుట్ల యువతకు, కోరుట్ల పెద్దలకు, కోరుట్ల మహిళలకు అందరినీ కోరుతా ఉన్నాను. ఒక యువకునిగా, ఒక బిడ్డగా 2 సంవత్సరాల నుంచి మీకోసం అన్నిట్లలో పోరాటం నిలబడి మన హాస్పిటల్ గురించి కానీ, మనకు రావాల్సిన బీడీ పెన్షన్ల గురించి కానీ, మన పెన్షన్ల పెరుగుదల గురించి కానీ అన్నిటి గురించి ముందరుండి కొట్లాడుతూ ఉన్నాను. మీ అందరితో కోరి ఒకటే రిక్వెస్ట్ నాది, అవినీతి రహిత మున్సిపాలిటీ కావాలి. సేమ్ పాతకాలపు ముచ్చట్లు, సేమ్ పాతకాలపు తమాషాలు, సేమ్ పాతకాలపు దందాలు లేకుండా కంప్లీట్లీ అవినీతి రహితమైన మున్సిపాలిటీ కోసము మీరందరూ తలా చేయగలపాలని చెప్పి నా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజల్ని, నా కోరుట్ల టౌన్, కోరుట్ల పట్టణ ప్రజల్ని మెయిన్లీ మీ అందరినీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మంచి నాయకుల్ని ఎన్నుకుందాము, కొత్త తరాన్ని ఎన్నుకుందాము, కొత్త తరం ఆలోచన ఉన్న వాళ్ళని ఎన్నుకుందాము. మన కోరుట్ల ఒక మోడల్ పట్టణం కింద తయారు చేసుకుందాము. ఎవరైతే కంప్లీట్లీ ఈ దందాలకు దూరంగా ఉంటారో, అంటే ఆ రియల్ ఎస్టేట్లు, భూముల గొడవలు ఇవన్నీ లేనోళ్ళని మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఒక మంచి కోరుట్ల మున్సిపాలిటీని, ఒక కొంచెం మంచి టౌన్ని అందరం కలిసికట్టుగా బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ చేసుకోవచ్చు, అసలు బ్రహ్మాండంగా ముందుకు తీసుకోవచ్చు కోరుట్లని. సో మీతో రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి నన్ను ఎట్లయితే ఆశీర్వదించిండ్రో, నిజాయితీగా పనిచేస్తాను 2 ఏళ్ళ నుంచి, నాకు కూడా కొద్ది శక్తి కావాలి. యుద్ధంలో దిగిన 2 ఏళ్ళైంది, కత్తి లేదు నా దగ్గర. మీరు నాకు కత్తి ఇవ్వాలంటే మున్సిపాలిటీ కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పి, లేకపోతే ఒకరిని యుద్ధంలో దిగి కత్తి లేకుండా ఎన్ని రోజులు యుద్ధం చేస్తాను? సో అందుకొరకే మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజల్ని అడుగుతా ఉన్నాను, ఒక బ్రహ్మాండమైన మున్సిపాలిటీని తయారు చేసుకున్నాం మనము. నా యుద్ధంలో ఉన్న మీ అందరితో రిక్వెస్ట్, నాకు ఆ కత్తి కూడా ఇయ్యండి. 2 ఏళ్ళ నుంచి కత్తి లేకుండా కొట్లాడుతూ ఉన్నా. సో దయచేసి మీ అందరినీ కోరుతా ఉన్నాను, నాకు కత్తి కూడా ఇయ్యండి. మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీని గెలిపియండి.
నా ఎన్నికలు ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి కావచ్చు, కానీ మిమ్మల్ని కోరుతా ఉన్నా, ఒక ఆదర్శవంతంగా ఎన్నో ఆశయాలతో వచ్చిన మీ అందరి ఆశీర్వాదం కావాలి. ఈ మున్సిపాలిటీని ఉంటే ధైర్యంగా బ్రహ్మాండంగా ఒక మున్సిపాలిటీని డెవలప్ చేసుకోవచ్చు. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, దయచేసి ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఆవిడ ఆశీర్వదించాలని కోరుతున్నాను.
అంటే కత్తులు కట్టాలతో పరిష్కారం అవుతుంది అనుకుంటారు, నరికివేతల కార్యక్రమంగా పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారు.
ఏ కత్తులు అంటే నీకు చెప్పింది అది సింబాలిక్గా చెప్పింది. కత్తులు అంటే బలం కావాలని చెప్పి, కౌన్సిలర్లు కత్తులు కావాలి, కౌన్సిలర్లు కత్తులు కావాలని. నేను కత్తులు కట్టాలతో నేను వాడుతున్నాను.
నాకు కత్తి అని అంటున్నారు.
నేను కత్తి వాడుకున్నా, చిన్న కత్తి నాది, నైఫ్ చిన్న ఉంటుంది ఆపరేషన్ చేయడానికి. నేను పెద్ద కత్తులు కత్తులు అంటే కత్తుల్లాంటి చురుకైనటువంటి నాయకుల్ని ఇమ్మని చెప్పేసి ముందరకు దూసుకెళ్ళడానికి చెప్పేది అంతే.
చురుకుదనం,
నేను కత్తులు కట్టాలని నేను ఎందుకు వాడుతాను? నేను ఇప్పుడు వాడిన కత్తులు కట్టాలి. I mean కత్తులు అంటే
చురుకైన
చురుకైన, లేకపోతే మెయిన్ ఇంపార్టెంట్ కత్తులు అంటే మరి నాకు కావాల్సిన కౌన్సిలర్ నా కత్తి ఉండాలి కదా నాది. అట్లా
వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి టికెట్ ఇస్తారా, లేదంటే యువతకు, చదువుకున్నటువంటి యువతకు?
మంచి మనసు, మంచి మనసు, ప్రజల పట్ల సేవాభావం ఉన్నోళ్ళు, ప్రజల పట్ల ఆప్యాయత ఉన్నోళ్ళు. ఇప్పుడు నేను చదువుకున్నాను కదా అని చెప్పి అందరూ అట్లా ఉండాలని చెప్పి నేను అన్నాను ఎప్పుడు కూడా. ఎందుకంటే నా ప్రకారం నేను ఏం రియలైజ్ అయినా అంటే ప్రజల పట్ల ఆప్యాయత ఉండాలి, ప్రజల పట్ల సేవాభావం ఉండాలి. చాలా మంది చదువుకున్న వాళ్ళు ఏమి అందరూ మంచోళ్ళు కాదు. చదువుకున్న వాళ్ళు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు కూడా లంగలు ఉంటారు, దొంగలు ఉంటారు. అందుకొరకే అందరు చదువుకున్న వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు. నేనేమంటే అంటే మంచి ఆప్యాయత, మంచి
ప్రతి వారు రియల్ ఎస్టేట్ వ్యాపారము, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారిని పక్కన పెట్టాలి.
లేదు లేదు లేదు,
మరి ఏ విధంగా
రియల్ ఎస్టేట్ లో దొంగ దందాలు చేయడం అని చెప్పింది నేను. ఆ భూమి మీద ఈ భూమి మీద కన్ను పెట్టడము తెలుసుకున్నారు అందరు కూడా, ఆ పనిలో ఎక్కువ మంది ఉంటున్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళు ఉండకూడదు అని చెప్పింది. కానీ రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళని అంటలేను నేను, రియల్ ఎస్టేట్ లో దొంగ రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళని అంటున్నాను నేను. కానీ మీరు అర్థాలు పదార్థాలు తీస్తే ఎట్లా? మీరు రియల్ ఎస్టేట్ లో దొంగ రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు అని చెప్పి చెప్తా ఉన్నాను. దొంగ రియల్ ఎస్టేట్ అని చెప్తున్నాను. రియల్ ఎస్టేట్ ఒక మంచి వృత్తే, చేసుకోవాలి ఎవరైనా కూడా. ఈ ముందే రియల్ ఎస్టేట్ కష్టాల్లో ఉంది వాళ్ళకి బిల్డప్ కావాలి, ఇంకా మంచి రియల్ ఎస్టేట్ బిల్డప్ కావాలి.
అందరు వేరు రాని,
కానీ దొంగ రియల్ ఎస్టేట్ చేయొద్దని చెప్పి, దొంగ రియల్ ఎస్టేట్ చేయొద్దని చెప్పి
అందరు వెళ్ళిపోయారా ఇక్కడికి? అందరు వెళ్ళిపోయారా?
నాకు తెలియదు. మీరు నేను ఎవరైనా కానీ నేను అరే నేను ఒకరిని ఎవరైనా ఏ పెట్టి చూపెట్టినా, ఎవరైనా పేరు చెప్పినా నేను ఎవరైనా రేపు పొద్దున నేనే దొంగ రియల్ ఎస్టేట్ చేస్తే నేను ఇంకొకటి వినండి, నేనేమైనా దొంగ రియల్ ఎస్టేట్ చేస్తే దయచేసి ప్రజలని తీసుడు కాదు, నన్ను రాళ్ళతో కొట్టమని చెప్తున్నాను.
లేదు.
నేను ప్రజల్ని నన్ను రాళ్ళతో కొట్టాలి, నన్ను ప్రజలు రాళ్ళతో కొట్టి చంపేయాలి నన్ను అసలు నేను చేసినా కూడా.
గతంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న కౌన్సిలర్లకు మళ్ళీ టికెట్ ఇస్తారు.
అవినీతి ఆరోపణలు మేము ఎంక్వైరీ చేస్తాం. మేము నిజంగానే అట్లాంటి ఆరోపణలు ఉన్న వాళ్ళకి కూడా మేము టికెట్లు ఇవ్వం తప్పకుండా. కానీ ఆరోపణ అయితే వేరు. అంటే కొంతమంది ఏం చేస్తారు, ఇవాళ వాటినే ఒక బండి సర్దాను. కొందరికి ఇక్కడ చాలా అలవాటు, వాడిని వేరేవాడిని నువ్వు గెలవలేకపోతే వేరేవాడిని మస్తు గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడాలి వాళ్ళ గురించి, అదొక అలవాటు ఉంది. అట్లాంటి ఆరోపణలే కాకుండా మనం ఎంక్వైరీ చేసుకొని తప్పు చేసి తెలిస్తే తప్పక 100% మేము వాళ్ళకి.
అంటే ఓట్లు వచ్చినప్పుడు చీరల పంపకాలు మొదలుపెట్టి ఓట్లు దండుకుందామని కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎగురు మాట్లాడుతున్నారు. ఇప్పుడు కార్మికులకు, కర్షకులకు మేము హెల్త్ స్కీములు పెట్టి, మీ ఇన్సూరెన్స్ పథకాలు పెట్టి మీరు కూడా అదే రకంగా ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారంటే?
నీకు ఒక విషయం చెప్పాలి. నిజంగా నేను ఎమ్మెల్యే 2 ఏళ్ళు అయింది. మొదటి సంవత్సరంలో నా అపోజిషన్ లీడర్ కూడా అన్నాడు, వీనికి బుద్ధి లేదు, వీడు మొదటి సంవత్సరంలో అన్ని కార్యక్రమం కొట్టి నీకు తెలియలేదని చెప్పి. మీ అందరి సంవత్సరాల కింద ఇంకా నా రికార్డింగ్ కూడా ఉంది. మొదటి సంవత్సరంలో నేను అయినాక 3 నెలలకి జాబ్ మేళా చేసిన. నేను అయినాక 8 నెలలకు రైతుల కోసం పాదయాత్ర చేసిన. కంటిన్యూస్గా ఇప్పటికీ 3 జాబ్ మేళాలు చేసిన నేను. ఇప్పటికి కూడా నిజంగా చెప్పాలంటే ఒక నాయకుడు అనేవాడు గవర్నమెంట్ పథకం తీసుకొచ్చి ఇచ్చిన నాయకుడు కాదు నా ప్రకారం. నీ సత్తాతో నువ్వు ప్రజల కోసం పనిచేసినప్పుడు వాడు నాయకుడు నా ప్రకారం. గవర్నమెంట్ ఎట్లాగొస్తుంది, గవర్నమెంట్ నువ్వేందా ఇచ్చేది? నీకు అర్థమైందా చెప్పింది నేను? సో నా సత్తాతోని ఈ ఐడియా ఇవాళ నేను ఇచ్చిన ఐడియా ఇది మొన్నటి నుంచే నా మైండ్లో ఉంది, ఇవాళ కాదు. మీరు చూసిన కావచ్చు, మా కార్యనిర్వాహక అధ్యక్షుడు మన ఆటోలోకి ఇచ్చింది ఒకటి. ఈ ఐడియా మా కార్యనిర్వాహక అధ్యక్షుడు కూడా రేపు నేను ఇవ్వబోతున్నాను. నేను మీరు గర్వంగా ఫీల్ అవ్వాలి, Korutla first in the country. నేను చెప్పిన స్టేట్ కాదు, వాళ్ళందరినీ సంఘటితం చేసేది ఒకటి, ఒక ఐడియా. ఎందుకంటే నేను అనుభవం నుంచి నేర్చుకున్నా కాబట్టి, చూసినా కాబట్టి. సో 2 ఏళ్ళు, నా ఎలక్షన్ 3 ఏళ్ళు ఉంది. ఇప్పుడు నేను వాళ్ళకి ప్రతి సంవత్సరం ఇన్సూరెన్స్ చెప్పాను. మరి నీకు అర్థమైందా? నేను ప్రతి సంవత్సరం ఇన్సూరెన్స్ చెప్పాలి. నేను అదే ఓట్ల కోసం అయితే లాస్ట్ ఇయర్ చేస్తుంది, ఇప్పుడు అయితే చీరల కోసం చేస్తాను, రెండు చీరల కోసం నేను లాస్ట్ ఇయర్ చేస్తాను. నేను అట్లా చేయ. ఇది ముందు నుంచి మొన్న ఆటోలో అనౌన్స్ చేసినాం కాబట్టి, మొన్న మా కేటీఆర్ గారు ఆటోలో చెప్పిండ్రు. నేను అట్లనే అదే విధంగా ఆటోలకే కాకుండా మెయిన్గా ఈ ఎవరైతే షాప్స్లలో కార్మికులు పనిచేస్తారో మెయిన్ ఐడియా ఏంటంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయడమే కాకుండా వాళ్ళందరినీ సంఘటితం చేయాలి. మీకు అర్థం కదా? వాళ్ళకి కొత్త అవకాశాలు ఇప్పించాలి మనం. లేకపోతే లైఫ్ లాగా అక్కడనే ఉంటారు కావాలి, అవునా కదా? మీరు చూసుంటారు, నేను చాలా మందిని టీ హబ్ అవన్నీ తీసుకుపోతాం, రెగ్యులర్గా చూస్తారు కదా నన్ను. నాకు ఎలక్షన్లు ఎప్పుడైనా నాకు ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి. ఇప్పటికెప్పటికో టీ హబ్బులు, టీ వర్క్స్, ఎందుకంటే కొత్త ఆలోచనలు రావాలి, కొత్తగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి.
ఎప్పుడు ఇక్కడికే ఉండిపోతానన్న ఐడియాతోనే మెయిన్ ఇవాళ నేను వీళ్ళందరికీ కూడా షాప్లో పనిచేసే యువకులకు కానీ షాప్లో పనిచేసే అందరికీ కూడా వాళ్ళకు కూడా కొత్తగా ఏదైనా మనం చేయగలగాలి, ఒక్కసారి సంఘటితం చేస్తే వాళ్ళందరినీ ఆర్గనైజ్ చేస్తే అప్పుడు మనకు ఆలోచనలు వస్తే వాళ్ళకు కూడా కొత్త ఆలోచన. సో ఎలక్షన్లకి ఇప్పుడు ఏం సంబంధం లేదు. నా ఎలక్షన్ ఇంకా 3 ఏళ్ళ తర్వాత నేను ఏం చేస్తున్నా, కౌన్సిల్ చేస్తున్నా, నేను చేస్తున్నా చెప్పి.
ఓకే.
సో నా మెయిన్ తపన మీరు చూస్తూ ఉంటారు ఇప్పుడు కొత్త మార్పు రావాలి అంటే యువకుల్లో నుంచో మహిళల నుంచో కొత్త మార్పులు వస్తే, మన కొత్త ఐడియాలు వస్తే వీళ్ళకి కూడా కొత్తగా రేపు పొద్దున ఉదాహరణకి వీళ్ళందరినీ ఒక చోట కూర్చోబెట్టి వాళ్ళకు కూడా ఒకసారి ఒక మంచి బిజినెస్ ఐడియాలు ఇచ్చినాం అనుకో, ఆ షాప్లకి వెళ్ళి ఇద్దరు ముగ్గురు కలిసి ఇంకో షాప్ పెట్టుకోవచ్చు కదా, ఎదుగొద్దా వాళ్ళ పాపం. అదే కదా, that is the idea behind, right?
జై తెలంగాణ.
అని అవకాశం ఓన్లీ వస్త్ర వ్యాపార సంఘంలో పనిచేయాలి, అందరికి ఇస్తారా?
నీకేం చెప్పినా అందరు వర్కర్లకు వస్త్రాల షాప్ అయినా పర్వాలేదు, మొబైల్ ఫోన్ షాప్ అయినా పర్లేదు, కిరాణా దుకాణం అయినా పర్వాలేదు, నా కాన్స్టెన్సీ వాళ్ళు ఇక పాపం మా కత్లాపురం వాళ్ళు ఉంటారు కొద్దిగా, వాళ్ళు కూడా చేసేస్తాం. ఇక కొంతమంది కత్లాపురం వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి చేస్తాం. నిజానికి నా కాన్స్టెన్సీ వాళ్ళ కోసం అని కానీ ఇక్కడ మన దగ్గర కొందరు కత్లాపురం కిత్లాపురం వాళ్ళు ఉన్నారు కదా కొంచెం పక్కన, వాళ్ళు కూడా చేసేస్తాం, వాళ్ళు కూడా చేసేస్తారు. రైట్? మీరేంటంటే వాళ్ళందరినీ ఒక ఒక గొడుగుని తీసుకురాబోతున్నారు ఫస్ట్.
కానీ ఇది 3 సంవత్సరాలైనా ఈ పాలసీ కంటిన్యూ
కంటిన్యూస్ అన్న, కంటిన్యూస్. నేను చెప్పిన ఎలక్షన్ ఎప్పుడు
వాళ్ళు లేబర్ యాక్ట్ కూడా పనిచేస్తారు, అన్ని విధాలుగా పనిచేస్తారు.
నాకు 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 తెలియదు దాని గురించి నిజంగా. చెప్పిన నేను కొత్త అన్ని కొత్త నేర్చుకుంటాను. నేను ప్రామిస్, నాకు లేబర్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ లేదని విషయం నాకు తెలియదు, ప్రామిస్ చెప్తాను.
ప్రతి షాప్
రైట్? నేను నా అనుభవం నుంచి ఇక్కడ అందరూ ఎక్కడ పోయినా కూడా చాలా మంది షాప్ లో పనిచేస్తూ వాళ్ళు ఎవరు అడుగు పాపం వాళ్ళు పట్టించుకునే వాడు నాదు లేడని చెప్పి రిలీజ్ అయ్యాను. అందుకొరకే నాకు ఈ ఐడియా వచ్చింది.
లేబర్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ చేస్తే మీరు చేసే పనికి ఆ లేబర్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ చేస్తే ఇంకా డబుల్ లాభం,
లేవు, ఇంకా ఉంటుంది.
బెనిఫిట్ ఉంటుంది సార్, బెనిఫిట్ ఉంటుంది,
డబుల్ లాభపడతారు.
అవునా? మరి ఎందుకు ఇంప్లిమెంట్ అయింది లేబర్ యాక్ట్ ఇప్పుడు
డబుల్ లాభం ఉంటుంది.
అంటే వీళ్ళకి అవగాహన లేదు, అవగాహన లేదు,
వరకు? అవగాహన లేక.
అవగాహన లేదు.
అవగాహన లేక
యాక్చువల్గా నాకే అవగాహన కరెక్ట్. దాని గురించి ఒక డిజైన్ నేను ఫాలో చేస్తాను,
అంటే
అంటే ఆల్రెడీ మీరు అన్న గ్రూప్ తయారు చేసారు అనుకోండి, ఆటోమేటిక్ అయిపోతుంది.
ఆటోమేటిక్గా అయిపోతుంది.
ముందు గ్రూప్.